Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
మల్లికార్జున కళా బృందంసే చెప్పబోయే కథ వర్ణావతి కథ. వర్ణవతి కథను 6 భాగాలుగా చేయడం జరుగుతున్నది. మరి మొదటి భాగం లోపల వర్ణవతి తల్లిదండ్రి ఆ యొక్క పుణ్యశీల రాజు ధర్మవతి తిరుపతి ఎంకన్న పూజలకు వెళ్ళిపోతారు. మరి రెండో భాగం లోపల వర్ణవతి ఆ యొక్క గురువు వర్ణవతిని మోహించడం జరుగుతున్నది. మరి మూడో భాగం లోపల ఆ యొక్క వర్ణవతిని అడవి లోపల అన్న వదిలేయడం జరుగుతుంది. మరి నాలుగో భాగం లోపల సత్యశీల మహారాజును పెళ్లి చేసుకుంటున్నది వర్ణవతి. మరి ఐదో భాగం లోపల కొడుకు దూరం అవ్వడం జరుగుతున్నది. మరి ఆరో భాగం లోపల అందరూ కలవడం జరుగుతున్నది. వర్ణవతి కథను 6 భాగాలుగా చెప్పబడుతున్నది. మరి మాది కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలం నిజాంబాద్ గ్రామము. నా పేరు barma తిరుపతి, డోలు కళాకారుడు సురేషు, మరి కుంటయ్య, మరి గాజర్ల నాగరాజు, గాజర్ల ఎల్లయ్య కళా బృందం వచ్చే కథ చెప్పబడుతున్నది. హరి హరి రఘునందన. తాగేది గంగ, తలకు పోసుకునేది గంగ, కుండలో పోసేది గంగ, కూరట్ల పోసేది గంగ, సకల పాప విమోసరి సత్యవీరి గంగమ్మ. ఎంతటి పండితుడైనా ఎంతటి బామరుడైనా గంగ ప్రార్థన చేయవలసిన అవసరం ఉన్నది. గంగా కరుణించిన ఋతుగా వర్షం పడుతున్న ఋతుగా వర్షం పడుతున్ననుగా పంటలు పండుతున్ననుగా పంటలు పండుతున్న ప్రజల కష్టకాలం ఎదురుతున్నది. గంగా కరుణించకపోయిన ఋతుగా వర్షం పడకపోయిననుగా పంటలు వండకపోయిన ప్రజల కష్టకాలం తీర్చేవారు ఎవరు లేరమ్మా. అమ్మా గంగదేవి శరణ శరణ మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి, కరుణ చూడు మమ్మ కన్నా తల్లి గంగా భవానీ దేవి భవానీ.
శరణ శరణ మాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి కరుణ యోడు మమ్మ తల్లి గంగా భవాని దేవి మాయమ్మ.
చలో చలో అమ్మ ముందు యాదువాల మూలార్తివమ్మ మూలార్తివమ్మ, మందలోనవ మేలుకొన్న మై సౌడాలమ్మ దేవి సౌడమ్మ.
లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలి ముద్దుల బాలవాడు రవు చెల్లెలా యాదవే బాల.
హత్తట్ల ఓ ఏటి ఆవులెవరియో గోవులెవరియో, ఆవుల్లా పోలు రాజు అన్న బిడ్డయా సిన్ని బిడ్డయా.
శరణ శరణ మాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి కరుణయోడు అన్న తల్లి గంగా భవాని దేవి మాయమ్మ.
అయ్యో నల్ల ఎరువు కట్టబొన్న నా గొల్ల మోత, నా గొల్ల మోత, నడి బాబల్లి కొండ వచ్చన్న ఓడు గిట్ల చూసన్న ఓడు.
అయ్యో నల్ల ఎరువు కట్ట బంద నా గుల్ల మోత, నా గుల్ల మోత, నడి బావ బల్లికొండ వచ్చన్నవాడు ఎట్లా చూసన్నవాడు.
గంగమ్మ
రామ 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 రామ.
చేలు గంగయాల ఒట్టరా రమ రమ గంగయాల ఒట్టరా.
గంగయాల ఒట్టెరా రామ రామ గంగయాల ఒట్టెరా.
అయ్యో ఢిల్లీకోగ ఉత్తరాన రమ రమ ఢిల్లీకోగ ఉత్తరాన.
ఢిల్లీగా ఉత్తరాన రామ రామ ఢిల్లీగా ఉత్తరాన.
అయ్యో ఢీకొండ పడమటానే రమ రమ ఢీకొండ పడమటానే.
ఢీకొండ పడవటాన రామ రామ ఢీకొండ పడవటాన.
మరి గంగ ప్రార్థన ఓ చోట ఉండని కానీ మరి కూసుంటే గణపతి కుందే రూపం, లేత గణపతి లేడి రూపం, నడిసినాది గణేశుడు నంది రూపం. పార్వతి వరకుమార 10,000 శరణార్థి నీకు స్వామి గణపతి వినాయక ఆది గణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి
ఆనందమూర్తి దేవగణాధిపతో
ఆది గణాధిపతి వనరైన మూలశక్తి.
ఆదిగణాధిపతి మనమైన మూల శక్తి.
అయ్యో ముందు పూజలు నీయే కదా మూల కిన్నెరలు మోగంగా.
అరే ముందు పూజలో నీయరా మూల కిన్నెలు మోగంగా.
అయ్యో వెనక వాహనములెక్కిదవయ్యా ఎల్ల లోకములు చూసిదవయ్యా.
ఎలక వాహనములు ఎక్కినవయ్యా ఎల్ల లోకములు చూసినవయ్యా.
అయ్యో శరణ శరణ వడి వేడిదివయ్యా నీదు శరణగా పెంచిదవయ్యా.
శరణ శరణమని వేడువయ్యా నీకు శరణుగా ఎంచుదమయ్యా.
అయ్యో వాసకమా నిజామాబాదులో దాసుల వైద్య దై వినాయకో.
ఆదిగణాధిపతి ఆనందమూర్తి
అయ్యో భాద్రపద కృతాశక్తి భక్తుతోటి కొలదురయ్యా.
దేవగణాధిపతో భద్రపాద శుద్ధ చవితి భక్తితోని కొలుతుమయ్యా.
అయ్యా నాగవాసులైనా కూడా నమ్మి కూడా మొక్కేరయ్యా.
చలో నాగవాసులైనా కూడా నమ్మి కూడా మొక్కిదమయ్యా.
అయ్యో తండ్రి చేత పూజలు కొన్న స్వామి గణపతి నీకు మొక్కదా.
ఆదిగణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతో.
మరి గణపతి ప్రార్థన మేషకొండ లోపల ఉండని అని మరి చెప్పబోయే కథ వర్ణవతి కథ. స్వామి ఆదేవి దండామ భూదేవి దండామ.
స్వామి అదే దండామా బోధే దండామా
అయ్యో లోకల శంకరో నీకే దండామ.
లోకర శంకరా నీకే దండామా.
అయ్యో దండవు నారాయణ దాపురమందేమ.
ఓరి దండం నారాయణ పరమందేవో.
అమ్మ తొక్కిన భూదేవత తోడై ఉండాలి.
అయ్య దక్కిన మోదేవత తోడే ఉండాలి.
అయ్య మొక్కిన భూదేవత మోక్షాలు ఇవ్వాలి.
అయ్య మొక్కిన మోదేవత మోక్షాలు ఇవ్వాలి.
అయ్య మమ్మల కన్నా తల్లిదండ్రికి దండమా.
అయ్య మమ్మల్ని అన్న తల్లిదండ్రికి దండామా.
అయ్యో విద్యలు చెప్పిన పెద్దలకు దండమా.
ఓరి విద్యలు చెప్పిన పెద్దలకు దండామా.
అయ్య గురువు మిద్దే రాములకు దండమా,
గురువు మెద్దేరా దండ,
చెలి ఎగడి కంజారా నీకే దండమా,
ఏగడి గంజారానికే దండ, రాజరావర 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 నారాయణ నారయ్య జరవర నారయ్య జరవర అయ్యా జరవర
చెలి హవ్వలాల కాలాల అయ్యో ఆలకించదాతాలాల మాకు ఏమి తెలవదాయి రాజా, అయ్యో ఎడ్డి వల్ల ఉన్న రాజా మేము ఎప్పవయ్యే ఖాతాలోన అయ్యో ఎన్ని తప్పులున్నా గానీ అయ్యో మన్నించి పోవారయ్యా, అయ్యో మాకు తల్లులున్నారయ్యా, అయ్యో మాకు తండ్రులున్నారయ్యా. ఏ రాఘవో రామ,
రామ రామ సీతారామ రామ రామ రామ
అయ్యో రాఘవ మేలు రామ రామ రామ.
రామ రామ రామ.
ఏలి ఎవ్వరేల పట్నమా అయ్యో వాళ్ళు ఏలుతున్నారు, అయ్యో బ్రహ్మదేవుడేలరా, అయ్యో సత్యలోకం ఉన్నది, అయ్యో శంకరుడు ఏలరా, అయ్యో శివందుల కోటరా, అయ్యో పార్వతి ఏలనా, అయ్యో పంచనానగిరులరా, అయ్యో రామ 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 రామ.
ఎవరేల పట్నం వాళ్ళు ఏలుతున్నారా? బ్రహ్మదేవుడేలా సత్యలోకం ఉన్నది, శంకరుడు ఏలరా, శివనందోలగోడరా, పార్వతి ఏలరా, పంచనాదీరుడా. రామ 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 రామ.
అయ్యో రాజులమ్మ రాడవేలి ఓ నాయన,
రాజుల మారాడవేలి ఓ నాయనా,
అది ఎండి కొండ బౌడి కొండ ఓ నాయన,
ఏ ఎండికొండ బోడికొండ ఓ నాయనా,
ఏలి ఏలవాడ శంకరుడా ఓ నాయన,
ఏడవాడు శంకరుడే ఓ నాయనా,
నీకో 10,000 వందనాలే ఓ నాయన.
అయ్యా 10,000 వందనాలే ఓ నాయనా,
అయ్యో ఏడికమ్మ కూల తల్లి ఓ దేవత,
ఏడుగ కోల తల్లి ఓ దేవత,
అమ్మ యమలవాడ బద్ది పోసు ఓ దేవత,
అయ్యా ఎవరవాడ బత్తి పోసు ఓ దేవత,
నీకో 10,000 వందనాలే ఓ దేవత.
10,000 వందనాలే ఓ దేవత,
ఏ మా పల్లి మల్లయ్య రాము ఓ నాయన,
మామల మల్లయ్య రావు ఓ దేవుడా,
అయ్యో మా ఊరాల ఎల్లు రాము ఓ రేణుకో,
అయ్య మామరాల ఎల్లు రావే ఓ దేవత,
నీకో 10,000 వందనాలే ఓ రేణుకో.
అయ్య 10,000 వందనాలే ఓ రేణుకా.
నాయన ఎవరేల పట్టమనగా వాళ్ళు ఏలుతున్నారు. శివుడు ఏలేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్నగిరులే ఓ రామ రామ. ఏల్ రామ రామ why Rama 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 Rama.
Rama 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 Rama.
ఏలు రాజులమ్మ వై రాడా వేలే రామ రామ.
రామ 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 రామ.
అది ఎండి కొండ రా పౌడి కొండ రామ రామ.
ఎందుకంటే రామోడి కొండ రామ రామ,
ఏలు ఏలవాడు రా శంకరుడే రామ రామ.
ఎలవాడ శంకరుడే రామ రామ,
అయ్యో శంకరుడు రా భార్య ఉన్నదో రామ రామ.
అయ్యో శంకరుడు రా భార్య ఉన్నదో రామ రామ,
అది అడవిల్ల రా పార్వదేవి రామ రామ.
అడవిలో రా పర్వతదేవి రామ రామ.
ఎండుకొండ పౌడికొండ ఎలవడు లోకాల శంకరుడు కళ్ళకంఠుడు గౌరీ మనోహరు నీలకంఠుడు నిత్యానందుడే. శంకరుని భార్య ఆడివిల్ల పార్వతీదేవి జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. అమ్మల కన్నమ్మ ముగ్గురమ్మల కన్న మూల కుటుంబ జగ వెలిగిన భూమాత మా అంబాయి తల్లి మాదేవరాణి శమ్ముని ఇల్లాలు గల కల్పవల్లి శివశక్తి శాంభవి. నవదురిగిన కొల్లాపురి భయంకరణ సవత సవన కవలవరి భగవతి రాజరాజేశ్వరి.
పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణం ఆడిన తర్వాత పంచన్నగిరులలో ఎప్పుడున్నదో పార్వతి పరమేశ్వరుల భక్తులు లోకము లోపల అనేకులు అంటారు. అందులోన ఇందులోన భూలోక నగరం లోపల ఆ యొక్క ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నది, అది శిగురుమామిడి పట్నమేనటి. ఏ రాజులు ఎవరున్నారు రా, ఏ దొరలు ఎవరున్నారు రా, ఏ దండి వాడు రాజే ఉన్నాడు, చేలు పుణ్యశీల రాజే ఉన్నాడు, చేలు రాజ్యం పెద్దది రో పెద్దది ఉన్నది, అయ్యో దేశం పెద్దది రో పెద్దది ఉన్నది, అది ఎడుజుత్త పట్నము రా, అయ్యో 80 అమడు ఉన్నది రా, అయ్యో ఆకదాల పట్నము రా, అయ్యో 60 అమడు ఉన్నది రా, అయ్యో జావు జావు పట్నము రా, అయ్యో జాగంటాలు అయితరా, జాగంటాలు మగవటేను.
రాజరారా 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 అతని రాజా ఉన్నాడు, పుణ్యశిలాలో రాజా ఉన్నాడు, వారి రాజ్యం పెద్ద పెద్దది ఉన్నది, దేశం పెద్ద పెద్దది ఉన్నది. రాజరారా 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 జగట్టాలు మగవట్టేనా.
ఏ భూలోక నగరం లోపల యొక్క చిగురు మామిడి పట్నాన్ని పరిపాలన చేసేటి వాడు పుణ్యశీల మహారాజు ఎప్పుడున్నాడో రాజ్యాన రాజు అయిన కుతి కట్టారు చేతబట్టిండు, వజ్రాల కిరీటం శిరస్సు పైన పెట్టి కాగితాల కట్టకలందు అరుపుల్లో చేతబట్టైన రారాజైనా మరి దానము చెడని పదార్థం అన్నాడు, ధర్మము చెడని పదార్థం అన్నాడు. ఊరేల రాజు ఉత్తముడైనట్టు ఉంటే పాలు వంగినట్టు ప్రజలుంటారట. ప్రజల శ్రేయస్సు కోరిన వాడే రాజంటారు. అందుకొరకు దానము చెడని పదార్థం అన్నాడు, ధర్మము చెడని పదార్థం అన్నాడు. ఎనికటి పెద్దలు గుణవంతులు జ్ఞానవంతులు ఏమన్నారు?
ఏమన్నారు?
క్షేత్రం ఎరిగి విత్తనం పెట్టాలి, పాత్ర ఎరిగి దానం వేయాలి, గోత్రం ఎరిగి పిల్లను తెచ్చుకోవాలన్నారు. మా తాతలు మా తండ్రులు పితృపితామహులు రాజ్యాన్ని పరిపాలన చేసిండ్రు. వాళ్ళు చనిపోయినాడు వల్ల ఎంబడేమన్నా వేయిందా? మనిషి అయి పుట్టినప్పుడు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు నిండా నూరేండ్ల ఆయుష్ ఉంటే ఉంటది, నడవ త్రాణ పోతే పోతది. నూరేండ్ల ఆయుష్ లోపల వెయ్యేండ్ల కీర్తి సంపాదించుకోవాలన్నాడు రాజ్యాన రాజు. అన్నడా రారాజు అయినా చేలు ఎండి వంటే రోషేత పట్టేనా, ఎండి వంటే రోషేత పట్టేనా, చేలు ఎలవలకు రదానం అంటాడు, చేలు పౌడి వంటే రోషేత పట్టేనా, చేలు ప్రజలకు రదానం అంటాడు, చేలు దానం అన్నారు ఎత్త ఉన్నాడు, అయ్యో ధర్మం అన్నారు ఎత్త ఉన్నాడు.
ఎందుకంటే రోజుతో పట్టారా, ఎందుకంటే రోజుతో పట్టారా, ఎలుగులకు రోదన అంటాడు, కోడి అంటే రోజుతో పట్టానా, ప్రజలకు రోదన అంటాడు, ధనమన్నా రోజుతో ఉన్నాడు, ధనమన్నా రోజుతో ఉన్నాడు.
రాజ్యాన రాజు ఎండి మంటే చేత పట్టిండు, ఎలవలకు దానం ఎత్తుండు, పౌడి మంటే చేత పట్టి ప్రజలకు దానం ఎత్తున్నాడు. దాన ధర్మం లోపల దండి పేరెల్లుతున్నాడయ్యా ఓ పెద్దలారా. రారాజు దాన ధర్మాలు ఎత్తుంటే బిచ్చగళ్ళు వస్తున్నారు, బిచ్చగళ్ళు వత్తురు, జోగి సన్యాసులు వత్తురు. రాజు పెట్టిన దానం తీసుకొని పుణ్యశీల మహారాజుకు జై భవ విజయ్ భవ అనుకుంటే వెళ్ళిపోతున్నారయ్యా ఓ పెద్దలారా. రాజు రాజ్య పరిపాలన ఎత్తుంటే నెలకు 4 కుంభ వర్షాలు పడుతున్నాయి. అధర్మ దేవత పక్కకు తొలగిపోయే న్యాయం 4 వాళ్ళు నడుతున్నది. రాజ్యం లోపల ఆకలన్నోడు లేడు, దూపలన్నోడు లేడు. నందన సుందరమైన ఉద్యానవనతోటి సుభిక్షమైన రాజ్యం ఉంటున్నది ఓ పెద్దలాలో.
రాజు సంగతి ఆ చోట ఉండని గాని ఆ యొక్క రాజు ఒక్క భార్య అది ఆడివిల్ల ధర్మవతి ఓ నాయనో,
ఆడిల్ల తర్వాత
ఆడివిల్ల ధర్మవతి ఓ నాయనో,
ఆడిల్ల తర్వాత
అయ్యో లోగిల్ల లోపల రాగా బాల,
లోగిల్ల
అయ్యో పొద్దు పొద్దున లేచి ఓ దేవుడా
ప్రొద్దున్నలేసి ఓ దేవుడా
తడిబిడి తడిబిడి తానాలు వేసుకొని తడివల్లు వేసుకొని పడవల్లు కట్టుకొని ఆ యొక్క చూసిన మండల్ల పడిసీర మడలో కట్టుకొని కురియవన్న రేఖ గుంజిముడు పెట్టుకొని పెసరగా పబ్బందు పై నిండు సొమ్ములు కాకరగా పబ్బందు కడనొక్క సొమ్ములు అన్ని సొమ్ములు పెట్టుకొని అద్దం లోపల చూసుకొని శుత్రాశారి పేరు మెడ లోపల వేసుకొని ముత్యాల సీమిరి బట్టి అయ్యా ముంగిళ్ళు నూకబట్టే ఓ నాయనా,
అంగిల్లుడు కట్టేవారైనా
అయ్యో పాసి పనులు చేసే బాలరా.
పసి పనులు వేసే కావాలరా.
ఆ యొక్క ధర్మవతి దేవి మరి ఎప్పటికిప్పటికైనా ఇల్లును చూడు ఇల్లు అలను చూడు అన్నారు. ఇంటి లక్షణం పందిరి ఎప్పుదట. అప్పుడు ఆ గడియ లోపల కనుక పొద్దు పొద్దున లేచి కన్నమా తల్లి ధర్మవతి దేవి తడిబిడి తడిబిడి తానం వేసుకుని తడివల్లు వేసుకొని పడవల్లు కట్టుకుని ముత్యాల సీపిరి బట్టి ముంగిళ్ళు నూకుతున్నది. ఇంటి లోపల సన్నవారి బియ్యము సర్వల్ల వంటలు బీటి వారి బియ్యం బిందెల్ల వంటలు అప్పుడప్పుడు వేసి అప్పటి అప్పాలు కొన్ని సార పలుకులు నవగాయ పిండి వంటలన్నీ భర్త కొరకు ఎదురు చూస్తున్నదయ్యా ఓ పెద్దలాల. భర్త చేసే దానాన్ని కన్ను చూసింది. నడుల్లో ఉన్న రాజుల కచేరి మీద నా యొక్క భర్త పుణ్యశీల మహారాజు దానం ఎత్తున్నాడు, ధర్మం ఎత్తున్నాడు. మరి ఎవరు చేసుకున్న దానం చనిపోయినాడు వాళ్ళ ఎంబడి పోతుందట. నా భర్త దానం ఎత్తున్నాడు, ధర్మం ఎత్తున్నాడు, అతను చనిపోయినాడు పుణ్యలోకాలకు వెళ్ళిపోతాడు, నేను చనిపోయినాడు నా ఎంబడి ఏమొస్తుందా అని భర్త ఒక చేత దానం ఎత్తుంటే రెండు చేతుల దానాలు మొదలు పెట్టింది ధర్మవతి దేవి. తొవ్వల్ల తోటలు పెట్టిస్తున్నది, మంచినీళ్ళ బాయిలు తోడుతుంది, అడుగడుగునన్న సత్రాలు కట్టిస్తుంది, పాలు తాగే పశువిల్లగల్లుంటే పాడి బర్లను దానం ఎత్తున్నది. ఇద్దరాలు మగల పుణ్యాత్ములే ఉన్నారు. నా ఆడివిల్ల ధర్మవతి అయ్యో అయ్యో అని తప్పబోదు, పలికి బంకబోదు, కల లోపల బద్దం ఆడబోదు, ముంగడి కేసినడు వెనుక తీయబోదు, ఎత్తిన తలవార్దించబోదు, పరమ పాతి అత్యం గల్లా పడుతున్నది. మరి కన్న మా తల్లి వెనకే పార్వతి పరమేశ్వరుని పూజలు ఎప్పుడు చేస్తున్నదో ఆ యొక్క ఇద్దరాలు మొగులు చేతులెత్తి ఆ యొక్క భగవంతునికి మొక్కనికి ముందే ఆ పరమేశ్వరుడు మెచ్చి మరి ఆ యొక్క చూసిన ఆనందమైన కొడుకు జన్మనిచ్చింది కన్నమా తల్లి ధర్మవతి. మరి నాయన కొడుకు పేరు 21 రోజు నాడు ఆ యొక్క విజయసేన మహారాజు అంటే పేరు పెట్టింది. ఆ యొక్క మగులు మీది గడ్డి సందం పాల మీది మీగడోల కన్న కొడుకును ఎప్పుడు పెంచి పెద్ద ఎత్తును 5 ఏళ్ళ కన్న కొడుకు ఎప్పుడు పెరుగుతున్నాడో 5 ఏళ్ళ ప్రాయం లోపల కన్న కొడుకు అక్షరాభ్యాసం నేర్పిస్తున్నది. అప్పుడు నాయన ఒక కొడుకు తోడైనా కన్న మా తల్లి ధర్మవతి దేవి ఆడవిళ్లకు జన్మనిచ్చిందయ్యా ఓ పెద్దలాల.
ఆ యొక్క 21 రోజు నాడు ఆ బిడ్డ పేరు వర్ణావతి అని పేరు పెట్టింది. ఆ యొక్క కన్న బిడ్డ ఎప్పుడు పెరిగి పెద్దగా అవుతున్నారో మరి అప్పుడు ఆ గడియ లోపల కన్న కొడుకు పెరిగిండు, కన్న బిడ్డ పెరిగి పెద్దగా అవుతున్నది. మరి కన్న బిడ్డ 5 ఏళ్ళ ప్రాయం లోపల ఎప్పుడు అక్షరాభ్యాసం నేర్పించుకుంటున్నదో కన్న మాతల్లైనా 5 ఏళ్ళ బిడ్డ పోయి 12 ఏళ్ళ బిడ్డ పెరుగుతున్నది. అయ్యో అయ్యో, 12 ఏళ్ళ ఎప్పుడు బిడ్డ పెరిగి పెద్దగా ఆయనో, ఆ యొక్క కన్న కొడుకు ఎప్పుడు పెరిగి పెద్దగా ఆయనో, వీళ్ళ సంగతి ఈ చోట ఉండని కానీ అది ఒకనాటి దీనమందు ఓ నాయనో,
ఒకనాడు దినవందు నాయనా,
ఒకనాటి దీనమందు ఓ నాయనా, అయ్యో లోగిళ్ళ లోపల రా ఓ దేవుడో,
ఒకనాడు దినవందు నాయనా, లోగిళ్ళ లోపలారా ఓ దేవుడా,
అయ్యో భార్య భర్తలాట ఓ నాయనా, అయ్యో పండుకుంటా ఉన్నారు రా ఓ దేవుడా.
భార్యాభర్తలాట ఓ నాయనా, పండుకుంటూ ఉన్నారు రా ఓ దేవుడా.
ఆ వల్ల రోజు వెనకేమిన అయినా శనివారం రోజు నాడు ఆ యొక్క పుణ్యశీల మహారాజు ఆడవిల్ల ధర్మవతి కన్న కొడుకు విజయసేన మహారాజు బిడ్డ వర్ణవతి దేవైనా ఆ యొక్క నిద్ర లోపల నిండు నిద్ర లోపల ఎప్పుడున్నారో అద్దుమ్మ నాత్రి ఒక నిద్ర పొద్దు కలికి గంధారి ఎల్ల మాందారి ఎల్ల పసువిల్ల పాలారగించని ఎల్ల సెల్లల్ల నీళ్లు దొరకని వేళ లోపలనే అది ఆడవిల్ల ధర్మవతి ఓ నాయనో,
అడవిలో ధర్మవతి ఓ నాయనా,
అయ్యో చక్కని కలలాట ఓ దేవుడా, అయ్యో కళలుగానే పట్టే ఓ దేవుడా.
చక్కని కాలాట ఓ దేవుడా, కాలాలు కానబట్టే ఓ దేవుడా,
స్వప్నం లోపల కన్న మా తల్లి ధర్మవతి ఏమంట కలగంటున్నది, తిరుపతి పుణ్యక్షేత్రం లోపల మరి దాన ధర్మం వేసినట్టు ఎప్పుడోలే బండ్లు కట్టుకపోయి అడిగిన వారికి లేదన్న కూడా దాన ధర్మాలు వేసినట్టు దేవుడా, అయ్యో కళలుగానే పట్టే ఓ దేవుడో.
కాలాలు కానబట్టే ఓ దేవుడా,
అదే సమయం లోపల చూసినవా ఎప్పుడోలు చూసినవా భర్త పుణ్యశీల మహారాజు తిరుపతి గుళ్ళల్లో ఆ యొక్క చూసినవా ఎప్పుడో దాన ధర్మాలు చేసినట్టు అయ్యా కళలుగాన పట్టే ఓ దేవుడా,
కాలాలు కానబట్టే ఓ దేవుడా,
అయ్యా కళలుగాన పట్టే ఓ దేవుడా.
కలాలు కానబట్టే ఓ దేవుడా.
కొడుకు విజయసేనుడు అదే సమయం లోపల ఎప్పుడు అదే ప్రకారంగా ఎప్పుడు కలగంటున్నాడు. పుణ్యక్షేత్రం లోపల చూసిన దాన ధర్మాలు చేసినట్టు కళలు ఎప్పుడు అంటున్నాడు. మరి అప్పుడు ఆ వేళ లోపల ఆడివిల్ల ధర్మవతికి ఎప్పుడు తెలివాయనో మరి తిరుపతి పుణ్యక్షేత్రం లోపల దాన ధర్మం చేసినట్టు నా యొక్క భర్త తోడి చెప్పుతున్నా అని స్వప్నం లోపల ఎప్పుడో నాకు కలవడ్డదని నా భర్త తోడి చెప్పుతున్నా అని భర్తున్న బేటికి బయలెల్లి వస్తున్నదయ్యా ఓ పెద్దరాలా.
నాడు విల్లదరమతి నాయనా మరి భర్తల వేడికి పోతున్నది ఎట్లా వస్తున్నది ఆ ధర్మవతి. నా మెడల పథకం, నా మేలియ బంగారం, నా ఉల్లిపుతుల దండ, నా ఊపిరి పట్ట నా తలవిని గొడుగున్నాడా అని నేను ఎన్నడి కలగంలేదు, ఇవాళ ఈ రోజు కలగంటినా అని భర్తున్న వేటికైనా రామ రామ సీత రామ దేవుడా రామ రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ
ఓరి రామ రామ సీత రామ దేవుడా రామ రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ
గాబాల ధర్మావతి దేవుడా రామ రామ రామ
దేవుడా రామ రామ
భర్తున్న బేటికైనా దేవుడా రామ రామ రామ
వేడికైనా దేవుడా రామ రామ
గాబాల జరవచన దేవుడా రామ రామ రామ
దేవుడా రామ రామ.
తల్లి ధర్మావతి పండుకున్న భర్తను నేను ఎట్లా లేపాలి, నిద్ర లోపల నా భర్త ఉన్నాడా అని భర్త తలాపు కూసుండి ఆగో భర్తను ఎట్లా లేపుతున్నది ఆ ధర్మవతి. నాదా ప్రాణేశ్వర లేవరాదయ్యో నాదా లేవరాదయ్యా లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా.
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా.
అయ్యో లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా.
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా.
ఓ నాదా నిన్న మొన్నడోడు వండుకున్న నాదా అని చెప్పి ఆ తల్లి భర్తను లేపుకొని ఏ
బామా ధర్మవతి దేవి, నన్ను వండుకున్న సమయం లోపల చక్కని ఆ యొక్క చూసిన కళ వ్యర్థం చేసినవు. బామా నా బామరాయ చిన్నదానా నా భార్య,
నా భార్య నా భార్య
బామరాయ చిన్నదానా నా భార్య,
నా భార్య.
పండుకున్న సమయం లోపల స్వప్నము యొక్క చక్కని స్వప్నము వ్యర్థం చేసినవు.
నాదా
నీకు ఏం బాధ వచ్చినాయి నా భార్య?
నీకు ఏ బాధలు వచ్చినాయి నా భార్య?
నా ఇంటి వయ్య ప్రాణనాదా ఓ నాదా,
నా ఇంటి వయ్య ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో నా యొక్క బాధలైన ఓ నాదా
నా యొక్క బాధలయ్యా ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర. భర్త కట్టమత్త భార్య ఆదుకోలే, భార్య కట్టమత్త భర్త ఆదుకోవాలంటారు నాదా. ఎడ్లు బండి ఏకమైతే ఏ గట్టి ఎక్కినా ఎక్కుతాయి అంటారు భార్య భర్తలు. అటువంటి శుద్ధి కలిసిన మాట మాట్లాడాలి నాదా. మనం అందరం మొత్తం రత్న కలికి గాంధారి ఎల్ల మంతవారి ఎల్ల బసవన కట్ట ఉరకనల్ల బయలు దొలకనల్లా నాదా ప్రాణేశ్వరి వల్ల లేని కలలు కన్న నేను
ఏం కలలు కన్నావు దేవి?
తిరుపతి శ్రీరంగ భద్రతను కాజీ కయ్యత రామటకి అన్ని యాత్రలు తిరిగినట్టు పుణ్యక్షేత్రాలు తిరిగినట్టు అనిపించింది.
నాకు ఈ కలవటాలయ్యా వనాదో.
దేవి ధర్మవతి దేవి, తిరుపతి పుణ్యక్షేత్రం లోపల ధన ధర్మం చేసినట్టు ఎప్పుడో నీకు కలగన్నావా బామా? నేను అదే కలగన్న దేవి. నా చక్కని కలను వ్యర్థం చేసినవని నీ మీద కోపానికి వచ్చిన గాని నీ మీద కోపంతోటి కాదు దేవి, నాకు అదే కలవడ్డది, నీకు అదే కలవడ్డది. మన కన్న కొడుకున్నాడు, మన కొడుకు విజయసేనుని దగ్గరికి పోదామా అని అటువంటి భార్య భర్తలైన కన్న కొడుకు దగ్గరికి వచ్చిండ్రయ్యా ఓ పెద్దలారా, కొడుకా విజయసేనుడు అని ఎలుగెత్తి కీకలు పెట్టేడు వరకల కన్న కొడుకు విజయసేనుడు లేచి లేవడ్డాడు. నాయన్న మీ పాద పద్మాలకు 10,000 నమస్కృతులు తల్లి అన్నాడు. నేను తిరుపతి లోపల ఎప్పుడో కనుక పుణ్యక్షేత్రం లోపల మనము ఆ యొక్క బంగారం ఎండి ఆ యొక్క ప్రజలకు దాన ధర్మం చేసినట్టు నేను చక్కని కలగన్ననని చెప్పిండయ్యో అయ్యో. అప్పుడు తల్లిదండ్రి సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. నా కొడుక విజయసేనుడా, నీకు అదే కలవడ్డది, నీ తల్లికి అదే కలవడ్డది, కొడక నాకు అదే కలవడ్డది. మన బిడ్డ లేదా, ఎప్పుడో నా బిడ్డ ఉన్నది వర్ణవాది దగ్గరికి పోదామా అని ఆ యొక్క బిడ్డ బయటికి చిన్నంగా మెల్లంగా తొమ్మిదో నా తొమ్మిదో ఎడబోతున్నారో తొమ్మిదో నా తొమ్మిదో
తొమ్మిదో నా తొమ్మిదా ఏడవతున్నది తొమ్మిదో నా తొమ్మిదా.
ఏಳು బిడ్డన్న బయటికి తొమ్మిదో నా తొమ్మిదో వాళ్ళు పోతున్నారో తొమ్మిదో నా తొమ్మిదో
అయ్యో బిడ్డన్న వేడికి తొమ్మిదో నా తొమ్మిదా వాళ్ళు అవుతున్నారు తొమ్మిదో నా తొమ్మిదా.
నా బిడ్డ
ఓరి అయ్యయ్యోనే బిడ్డరా, అయ్యో దయగల్లా బిడ్డరా,
అయ్యో దయగల్లా బిడ్డరా, అయ్యో సేమగల్లా బిడ్డరా, లేవే బిడ్డ వర్ణవాత అని చెప్పి తల్లిదండ్రులు లేపేటి వరకల్లా కన్న బిడ్డ వర్ణవాతికి దేవుడో నిద్ర లోపల మరి ఎప్పుడో వెనక ఏమంట కలబడుతున్నదిరా దేవుడా.
సేవగల్లా బిడ్డరా.
తల్లిదండ్రి ఆ యొక్క పుణ్యక్షేత్రాలు పూరి సేవించినట్టు తిరుపతి లోపల దాన ధర్మం చేసినట్టు మరి ఆడవిల్ల వర్ణవతి దేవి చూసిన అడవి లోపల ఒంటరి అడవిల్ల ఆకలైతే అన్నము లేక, దూపలైతే నీళ్లు లేక, మరి ఒంటి మీద బట్టలు లేకుండా కలకల కలకల కన్నీరు పెట్టినట్టురా దేవుడా. ఆడవిల్ల వర్ణవతి కల ఎప్పుడు కంటున్నదో అప్పటికి ఇప్పటికైనా కడుపులో దుఃఖం ఉంటేనే కళ్ళ పొంటి నీళ్ళు వేస్తాయట. మరి మనం పండుకున్న సమయం లోపల చూసిన బాధ కలగన్నట్టు ఉంటే, దుఃఖపు కలగన్నట్టు ఉంటే మన కండ్ల పొండి నీళ్లు వస్తాయట దేవుడా.
వర్ణవతి దేవిని ఎప్పుడో తల్లిదండ్రులు లేపుతుంటే చూసినా, అయ్యో కండ్ల పొన్న నీళ్ళు, అయ్యో నీళ్లు కూడా ఉన్నాయా బిడ్డ వర్ణవతి దేవి అని చెప్పి లేపేడు వరకల్లా అప్పుడు వర్ణవతి దేవి ఏమంటున్నది, నాయన్న తిరుపతి, శ్రీరంగం, భద్రాచలం, బండలపురి, కాశీ, కైలాసం, అయోధ్య, రామటెంకి, వేములవాడ, కొమరవెల్లి అన్ని పుణ్యక్షేత్రాలు పూరి సేవించి తిరుపతి ఆ యొక్క పుణ్యక్షేత్రం లోపల మీరు దాన ధర్మాలు చేసినట్టు నేను కలగన్నా, అడవి లోపల నేను ఏడ్చినట్టు నాయన్న కలగన్నా అన్న చెప్పబోయే సమయం లోపల అప్పుడు పుణ్యశీల మహారాజు ఆ యొక్క చూసిన ఎప్పుడో చూసిన అయ్యో సంబరపడతాడు, సంతోషపడతాడు,
కల్లా పొన్న నీళ్ళురా నీళ్ళు కూడా ఉన్నాయా? సంబరపడతాడా సంతోషపడతాడా,
అయ్యో సంబరపడతాడు, సంతోషపడతాడు.
సంబరపడతాడా సంతోషపడతాడా?
నా బిడ్డరాయ కన్న బిడ్డ, నా బిడ్డరా,
నా బిడ్డ
బిడ్డరా కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డరాయ వర్ణవతి, నా
కన్న బిడ్డ అర్ణవాతి
నా బిడ్డరా నాది నా బిడ్డరా.
బిడ్డరా. నీ తల్లి అదే కలగన్నది, నేను అదే కలగన్నా, నీ అన్నగాడు అదే కలగన్నాడు. మరి చూసిన అడవి లోపల నేను ఏడ్చినట్టు అని చెప్పి వెనుక సిరి చెప్పే మాటలు తల్లిదండ్రి గ్రహించలేరు. బిడ్డ వర్ణవతి దేవి అందరం అదే కలగన్న వాటి ఆ యొక్క పరమాత్మను అంతటి వాడు స్వప్నం లోపల చెప్పినప్పుడు మానవ మాత్రలో మనమెంత మరి చూసినవా ఇది నాదిరా అది నాదిరా అని చెప్పి భూమి మీదకి వచ్చినప్పుడు చూసినవా ఇది నాదన రాదు అది నాదన రాదు. మన దగ్గర ఉన్న ధనధర్మం ఆ యొక్క చూసిన 10 మందికి వంచినప్పుడే మనం గుణవంతులమైతే జ్ఞానవంతులమైతాం. మరి అప్పుడు ఆ గడియ లోపల చూసిన తెల్లంగా ఎప్పుడు తెల్లవారుతున్నదో నా తెల్లంగా తెల్లవారనయ్యో అయ్యో. మరి బలబల తెల్లారి బ్రహ్మనాథులు వలుకుతున్న ఎప్పుడు కనుక కారుగోళ్ళు కూసి కడల తెల్లారుతున్నది. ఆ యొక్క తిరుపతి పోదామని బయలుదేరుతున్నారయ్యా ఓ పెద్దలాలో. మరి తిరుపతి పోదామని చెప్పి తల్లిదండ్రి ఎప్పుడు బయలుదేరుతున్నారు. అప్పుడు ఆ గడియ లోపల కనుక కన్న తల్లికి ఏమంటే ఆలోచన వస్తున్నది. మరి ఎప్పుడోలే కూడా మనం అందరం బయలుదేరిపోయినట్టు ఉంటే మన ఇంటి లోపల పూజలు సేవలు చేసుటానికి ఎవరుంటారా అని కన్న తల్లికి ఆలోచన వస్తున్నదయ్యా ఓ పెద్దలాలో. మరి ఇంటి లోపల పూజలు సేవలు చేసేటానికి నాయన ఇంటి లోపలి వారు కావాలి. మరి దాసోళ్ళు చేసిన పూజలు ఎప్పుడో మాకు అవసరం లేదనుకున్నది. అప్పుడు ఆ గడియ లోపల నా భర్త దగ్గరికి వచ్చింది, నాదా ప్రాణేశ్వర, మన కొడుకు వంశీకుడు కాబట్టి మన కొడుకును మన ఎంబడదోలకపోదాము, మన బిడ్డను ఇంటికాన్నే ఉంచుదామన్నది కన్న తల్లి ధర్మవతి. మరి వర్ణవతి కథ మరి మొదటి భాగం సమాప్తం అయిపోయింది.
నా పేరు తిరుపతి. మా యొక్క బృందంలో ఉన్న సభ్యుల పేర్లు మరి బర్మ సురేషు, బర్మ కుంటయ్య, మరి గాదర్ల నాగరాజు, మరి గాదర్ల ఎల్లయ్య. మొదటి భాగం సంపూర్ణమైంది. మరి రెండో భాగం లోపల మా యొక్క వర్ణవతిని గురువు చేతిలో పెడితే గురువు మోహించడం జరుగుతున్నది. మరి 6 భాగాలు ముందట చెప్పబోయే కథ ఉన్నది. మంగాళ మాని పాడారమ్మ మా కొమురవెల్లి మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతిర్వరోయమ్మ.
మంగళ మారి పాడారమ్మ మా కోరవెల్లి మల్లయ్య స్వామికి మంగళ జ్యోతులు రోయమ్మ.
అరే మంగాళ మాని పాడారమ్మ మా కొండగట్టు అంజన్న స్వామికి మంగాళ జ్యోతిర్వరోయమ్మ.
అరే మంగళ మారి పాడారమ్మ మా కొండగట్టు అంజన్న స్వామికి మంగళ జ్యోతులు రోయమ్మ.
అయ్య మంగళ మంగళ మాదేవదేవునికి మంగళం నీరాంజనేయ కట్ట గజపతి పార్వచాయమ కోటి.
మంగళ మంగళ మాదేవ దేవునికి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.